Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. మనిషి దగ్గర మ్యాటర్ లేదంటారు కానీ మొత్తం మ్యాటర్ ఈయన దగ్గరనే ఉంది. అంటే మ్యాటర్ లేని మనిషి ఉండరు కదా ప్రపంచంలో. ఇక బస్సే అని సత్యసాయి సేవకుడు, ఇక మాకు కూడా ఫ్యూచర్లో సేవకుడు, ఆ జిల్లాలు మొత్తం నడుచుకుంటాడు ఈయన ఇక. సో ఆయన అన్ని కోర్సుల్లో జాయిన్ అవుతాడు. ఎందుకైనా మరి నువ్వు సంపాదించాలి అంటే అరే తెలుసుకోవాలి రహస్యం అంటాడు. ఆయన మాటలో తెలుసుకుందాం మరి. బసయ్య.
సాయిరామ్ సార్, న్యూమరాలజీ కోర్సులో కొంచెం చూసిన, వేదిక న్యూమరాలజీ కోర్సులో ప్రాక్టికల్స్గా రీసెర్చ్గా ఒక ఆరు మందిని డెవలప్ చేసిన ఆటోమేటిక్గా. అంటే ఆరు మందిని ఫ్యాక్టరీ బంద్ అయ్యేది మళ్ళీ రీఓపెనింగ్ అయ్యేలా చేసి దాని కింద ఉండే లారీ వాళ్ళు కానీ మిషన్ వాళ్ళు కానీ మంచిగా బతుకోవడానికి మంచి అవకాశం ఇచ్చిన, మంచిగా స్మైల్ పేస్తూ మంచిగా నవ్వుతూ ఉన్నారు.
ఆల్రెడీ డెవలప్ చేసేసినాడా? Very good.
నా అగ్నిహోత్రం ఒకటి ఉంది, అగ్నిహోత్రం ప్రయోగము, న్యూమరాలజీ ప్రయోగము, వేదిక న్యూమరాలజీ. ఎవరికి చెప్పుకోకుండా ఇది నిజమా కాదా అని రీసెర్చ్గా నేను తీసుకుని వచ్చిన సక్సెస్ రేట్ బాగుంది. ఒక ఇద్దరు ముగ్గురు నాకు అగౌరవపరిచి పరిచినా కూడా నాకు మాత్రం రిజల్ట్ మంచిగా వచ్చింది.
అంటే అది అది కామన్. ఇప్పుడు పది మంది ఒకే అన్నప్పుడు ఒకరిద్దరు ఉంటారు అట్లా, అది కామన్.
నాకు నా ఆత్మసాక్షిగా అయితే సంతోషం అయితే వచ్చింది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నా.
Very good, very good.
ఇద్దరు ముగ్గురు నన్ను చాలా బాధ పెట్టినా కూడా, మాటలు తూటలాగా పేల్చినా కూడా భగవంతుని అగ్నిహోత్రం దయ వల్ల కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. ఇక్కడ ముందు ముందుకి ఇంకా భగవంతుని ఆశీర్వాదం కావాలి.
ఇప్పుడు ఈరోజు క్లాస్ అయితే అద్భుతంగా జరిగింది, ఇన్ని కాంబినేషన్స్.
ఇప్పుడు న్యూమరాలజీ కోర్స్ అంటే ఆ కోర్స్ అలాగుంది. ఈ వైదిక న్యూమరాలజీ కోర్స్ అయితే ఇప్పుడు స్పాట్లో ఈ నెల ఏమవుతుంది, ఈ రోజు ఏమవుతుంది, ఏ విధంగా ఏ వృత్తిలో రాణిస్తాడనేది వేదిక న్యూమరాలజీలో ఉంది. అది చెక్ చేసుకోవచ్చు సార్.
చెక్ చేసుకున్నావు కదా నువ్వు యాప్లో? మొత్తం చెక్ చేసుకున్నావు కదా,
యాప్లోనే కాక మామూలుగా రియల్గా ఆటోమేటిక్గా కనపడుతుంది కదా, మంచిగా కనపడుతుంది.
కనిపిస్తుంది. ఓకే,
ఇప్పుడు మునుముందుగా ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా.
ఇంకా బాగుంటుంది.
ఇప్పుడైతే రీసెర్చ్ అంతా రీసెర్చే, డబ్బులు సంపాదన ఏం లేదు, డబ్బు పోగొట్టుకోవడమే.
ఏం లేదు, అంత సేవ, సాయిరామ్ సేవ.
అంత డబ్బు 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 ఇంతవరకు సంపాదించలేదు, బాగానే రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
ఏ సంపా సంపాదించిన అవసరం లేదు, నీవు సేవలో ఉన్నావు కదా ఆల్రెడీ.
అది కాదు సాయిరామ్ సార్, సాయిరామ్ సార్.
సే సేవా కరోత సేవా కరోత మేవా మిలేగా నీకు.
అంటే నాకైతే పెద్ద పెద్దోళ్ళు హ్యాండ్లో ఉన్నారులే, నేనే ఇట్లా అడగాలే కానీ వాళ్ళు ఎంతైనా ఇవ్వడానికి రెడీ ఉన్నారు చాలు అనుకున్నా.
అంతే అంతే అంతే, అది అది చాలు.
అదే డబ్బు సంపాదనతో పాటు మనుషులను కూడా సంపాదించుకున్నాం కదా, అంతకు మించింది Sairam.
Oh very good, very good, all the best.